నమస్తే, మీరు చూస్తున్నది nireekshana news. నేను మ్యాజిక్ రాజా. ramagundam police commissionerate కార్యాలయంలో ప్రజాపాలన దినోత్సవ వేడుకలు బుధవారం ఘనంగా నిర్వహించారు. సిపి అంబర్ కిషోర్ ఝా ముందుగా పోలీసుల నుండి గౌరవ వందనం స్వీకరించి కమిషనరేట్ భవన ప్రాంగణంలో జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం అధికారులు సిబ్బందితో కలిసి జాతీయ గీతం జయ జయ హే telangana రాష్ట్ర గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ స్వాతంత్రం అనంతరం telangana ప్రజలు నిజాం పరిపాలనకు వ్యతిరేకంగా చేసిన పోరాటాల ఫలితంగా సెప్టెంబర్ 17, 1948న ప్రజాపాలనలోకి ప్రవేశించిందని, ఈ రోజుకు చారిత్రక ప్రాధాన్యం ఉందని గుర్తు చేశారు. చాకలి ఐలమ్మ, కొమ్రం భీం వంటి ఉద్యమ వీరులు చేసిన త్యాగాలు, నాటి ప్రధాని నెహ్రూ, హోం మినిస్టర్ సర్దార్ వల్లభాయ్ పటేల్ నేతృత్వంలో జరిగిన సైనిక చర్య వల్ల telangana ప్రజలకు స్వేచ్ఛ లభించిందని పేర్కొన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఏసీపీలు ఎం రమేష్, శ్రీనివాస్, ప్రతాప్, ఏఓలు, ఆర్ఐలు Vamanamurthy, Srinivas, Mallesham, 1 town CI Indrasena Reddy, 2 town CI Prasadarao, traffic inspector Rajeswararao, వివిధ విభాగాల ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలు, ఆర్ఎస్ఐలు, సిపిఓలు, ఏఆర్ స్పెషల్ పార్టీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
अधिनायक जय हे भारत भाग्य विधाता। सिंध गुजरात मराठा द्राविड उत्कल विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा जागे जय गाथा। जनगण मंगलदायक भारत भाग्य विधाता जय हे जय।
సమంగళ బాజోషస్।
telangana ప్రజాపాలన దినోత్సవం హార్దిక శుభాకాంక్షలు. ఈ telangana ఒక విశిష్ట చరిత్ర. ఇండిపెండెన్స్ మొత్తం కంట్రీకి దొరికిన అప్పుడు ఈ కంట్రీకి ఇంటిగ్రేషన్లో మన ఈ భాగంకి కంట్రీలో ఇంటిగ్రేషన్ అప్పుడు జరగలేదు. కానీ తర్వాత 1948లో ఆపరేషన్ పోలో ద్వారా ఈ భాగంకి కలపడం జరిగింది. ఆ తేదీకి గుర్తుపెట్టి ఏ విధంగా ఒక డెమోక్రటిక్ గవర్నమెంట్లో telangana వచ్చారు. అప్పుడు ఆంధ్ర, telangana అందరు కలిపి ఆంధ్రప్రదేశ్ ఉండేవాళ్ళు. సో ఆ విధంగా ఒక డెమోక్రటిక్ ప్రాసెస్లో మనము ఈ తేదీకి ఎంటర్ అయ్యాము. ఆ డెమోక్రసీ ద్వారానే ఈ రోజు మనకు ఎంత సమృద్ధి, ఎంత డెవలప్మెంట్ కనిపిస్తుంది. సొసైటీలో వచ్చిన మార్పు, సొసైటీలో వచ్చిన ఈక్వాలిటీ అన్ని ఆ డెమోక్రసీ ద్వారానే మనకు వచ్చింది. సో ఈ తేదీ మన రాష్ట్రం గురించి చాలా ఇంపార్టెంట్. మనము గుర్తుపెట్టి ఈ క్యారెక్టర్ మనము ఎప్పుడు కూడా మర్చిపోకండి. ఈ తీసుకురావడానికి ఈ ప్రాసెస్లో చాలా మంది బలిదానం చేశారు. వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ వదిలిపెట్టి చాలా స్ట్రగల్ చేశారు. వాళ్ళకి కూడా ఈ రోజు మేము గుర్తుపెట్టున్నాము. వాళ్ళందరికి చేసిన త్యాగం, తపం, బలిదానంతో ఈ రోజు మనకు ఒక పెద్ద రాష్ట్రం వచ్చింది. గౌరవ telangana తల్లికి మనము అందరు కలిపి సేవ చేయాలి. ఇదే ఉద్దేశంతో మీ అందరికీ ఒకసారి మళ్ళీ telangana ప్రజాపాలన దినోత్సవం హార్దిక శుభాకాంక్షలు. Thank you.
Telangana జననీ జయ కేతనం, ఒక్కటైన చేతనం, తరతరాల చరితలే నీరాజని పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై telangana, జై జై telangana, జై. జానపద జనజీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళలా పంచీనాలు జీవాల జనజాతర అనునిత్యము నీ గానం.
మన nireekshana NEWSను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.